ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు నెల మొదటి రోజు తల్లి, అంటే ఒకటవ తారీఖు. ఈ నెలలో నీకు రెండు అద్భుతాలు ఉన్నాయి తల్లి. ఈ రెండు అద్భుతాలు కూడా నీ దగ్గరికి చేర్చాలి అని అన్నా కూడా, లేదంటే నీ దగ్గరికి రావాలి అని అంటే కొన్ని ఆటంకాలు ఉన్నాయి తల్లి. అవన్నీ కూడా తొలగించగలిగే స్థితిలో నేనున్నాను. అందువల్ల నా కోసం ఒక పదకొండు రోజుల పాటు నువ్వు ఇలా గనక ఉండగలవా, ఆ అద్భుతాలన్నీ కూడా నీ దగ్గరికి వచ్చి చేరేలాగా చేస్తాను అని బాబా మనకు ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారు. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా బాబాగారి మాటలు వినడానికి ముందుగా అండి, మనం సాయి సుజా శారీ కలెక్షన్స్ అని ఒక ఛానల్ స్టార్ట్ చేశాము. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా ఈ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా చూడండి. అందులో కూడా ఇంకా శారీస్ అనేవి ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా బాబాగారి మాటలు విందామండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నామో అలా ఖచ్చితంగా మా దాకా వస్తున్నాయక్క, చాలా బాగా కనెక్ట్ అవుతున్నాం మేము బాబాగారి సందేశాలకి అని చాలామంది అండి మనకి కమెంట్స్ చేయటం కానీ కాల్ చేయటం కానీ చేస్తూ ఉన్నారు. అలాంటప్పుడు ఈరోజు పంపించే ఈ మెసేజ్ అండి, ఈరోజు ఒకటవ తారీఖు ఆగస్టు నెల, ఈరోజు అష్టమి కూడా అండి. చాలా అంటే చాలా మంచి రోజు. మనకి అష్టమి అంటేనే అష్టలక్ష్ముల సాక్షిగా నిజంగా అష్టైశ్వర్యాలు సిద్ధించగలిగే నెంబర్ అండి ఎనిమిది అనే సంఖ్య. అలాంటిది అష్టమి ప్లస్ మనకి ఒకటవ తారీఖు. ఎప్పుడు కూడా మనకి ఒకటవ తారీఖు అంటేనే కొంచెం స్పెషల్గా, కొంచెం శాలరీస్ వచ్చే రోజుగా భావిస్తూ చాలామంది హ్యాపీగా ఒకటో తారీఖు వరకు ఆగండి నాకు శాలరీ వస్తుందని చెబుతూ ఉంటాం.
అటువంటి సమయాలలో అండి మనకి మన దాకా రావాల్సిన మంచి మంచి విషయాలు కూడా కొంత నెగిటివ్ ఎనర్జీ కనుక ఒక్క విషయంలో ఉన్నా కూడా మన దాకా వచ్చే విషయాలు అనేవి రాకుండా ఆగిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈరోజండి బాబా మనకి తెలియజేస్తున్నారు, ఈ నెలలో అండి, ఈ ఆగస్టు నెలలో నీ ఇంట్లో రెండు అద్భుతాలు జరగబోతున్నాయి తల్లి. కానీ అందుకు కొన్ని ఆటంకాలు అనేవి ఉన్నాయి. ఇలాంటి ఆటంకాలు తొలగడానికి నేనెంతో ప్రయత్నిస్తున్నాను, అంటే తొలగించడానికి ప్రయత్నిస్తున్నాను. అలాగే నువ్వు ఈ చిన్న విషయం కనుక పదకొండు రోజుల పాటు చేశావు అని అంటే కనుక ఖచ్చితంగా నీ ఇంట్లో అద్భుతాలు, నువ్వు ఎదురు చూడని అద్భుతాలు జరగడానికి అవకాశం అనేది ఉంటుంది అని అంటున్నారు. ఇంకా బాబా చెప్పబోయే ఆ విషయం ఏంటి, బాబా ఏం చేయమంటున్నారు మనల్ని పదకొండు రోజుల పాటు అనేది ఆలోచిద్దామండి. ఒక ఊర్లో అండి ఒక బాబా భక్తుడండి. ఈ భక్తుడు నిజంగా అండి ఎప్పుడూ కూడా బాబాకి మనకు పూ-, పూజలు చేయడం, ప్రార్థనలు చేయడం చేస్తూ ఉంటాం. అలాగే బాబాకి ఇష్టమైన విషయాలని అంటే పాయసం కానీ చపాతీ కానీ ఆయనకి ఇష్టమైన నైవేద్యాలు పెట్టడం అనేది చేస్తూ ఉంటారండి. బాబాకి నిజంగా ఏదైతే ఇష్టమని తెలుసుకొని ఆయనకి ఇష్టమైన వస్తువులని నైవేద్యంగా, ఆహారాన్ని నైవేద్యంగా తీసుకెళ్ళడానికి మనందరము ఇష్టపడుతూ ఉంటాం. అలాగే బాబా మనకి ఎన్నో రకాలుగా మంచి మంచి సందేశాలను అందిస్తూ ఉంటారండి. అంటే ఒక గురువుగా ఉండి మన జీవితానికి మ-, ఒక మంచి బాటలాగా నిలుస్తూ ఎలాంటి ఒక తప్పుడు అడుగు వేసినా, ఎలాంటి ఒక తవ-, తప్పుదారిలో మనం వెళ్ళాలి అని అనుకున్నా కూడా ఖచ్చితంగా ఆ చెయ్యి కరెక్ట్ టయానికి చేయి పట్టుకొని వెనక్కి లాగగలిగే శక్తి అనేది అతనికి ఉందండి. ఇంకా ఈ భక్తుడి విషయంలో అండి నిజంగా బాబా ఎన్నో రకాలుగా చెప్తున్నారు. సరే ఇది ఫాలో అవుదాము, కొన్ని కొన్ని విషయాలు బాబా అంటే ఇష్టమే కానీ అందరము కూడా ఆయన చెప్పినట్టుగా నడుస్తున్నామా, ఆయన విష చేసే మంచి మంచి విషయాలు మనం ఫాలో అవుతున్నామా అని అంటే మనం ఒకసారి ఆలోచిస్తే తెలుస్తుందండి మనం ఎక్కడ ఏదన్నా తప్పు చేస్తున్నామా, ఇది కూడా మార్చుకుంటే ఇంకా బాగుంటుంది అని. అలాగే అతనికండి ఒక tea, ఆ, చిన్న విషయం అండి, అతనికి లైఫ్లో tea అన్ tea తాగే అలవాటు అనేది అతనికి చాలా ఉందండి. అలాగా tea తాగేటప్పుడు ఆ tea కూడా అండి బాగా స్ట్రాంగ్గా తాగుతాడు. ప్లస్ మనకి, ఆ, దాంట్లో పంచదార కూడా ఎక్కువ వేసుకుంటాడనమాట. tea తాగడం అనేది అంత మంచిది కాదు. అది కూడా ఒక రోజుకి ఏడెనిమిది సార్లు అండి. tea అంటే చాలా పిచ్చి అనమాట అతనికి. ఎలాంటి టెన్షన్గా ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా tea తాగడం అనేది అలవాటు. అలాగా మా వాళ్ళ అమ్మా నాన్నది కూడా చెప్తూ ఉంటారు ఇంట్లో, ఆ, నాయనా ఎందుకు పద్దాక tea తాగుతున్నావు, ఆ, మనకి పైత్యం అంటే, ఆ, పిత్తం అనేది ఎక్కువ అవుతే కనుక ఆ, కళ్ళు తిరగటం కానీ కడుపులో తిప్పడం కానీ అలా చేస్తూ ఉంటుంది. tea, ఆ, tea తాగడం మంచిది కాదు, ఆ, అది కూడా చాలా స్ట్రాంగ్గా తాగుతూ ఉంటావు, పంచదార అనేది వేసుకుంటావు, చాలా స్వీట్గా తయ-, తాగుతాడండి ఆ tea కూడా. అలాగా ఎంతోమంది చెబుతూ ఉన్నారండి మార్చుకోమని. అయినా సరే అది మార్చుకునే పద్ధతి అనేది అతనికి ఆలోచన కూడా రాలేదనమాట. కానీ బాబా విషయంలో అండి, బాబా కొన్ని కొన్ని విషయాలని మన ఏదైతే కనుక ఒక విషయం మనకి ఏమైపోతుంది అని అంటే tea తాగడం వల్లే చాలామందికి కూడా అండి కళ్ళు తిరిగి పడిపోవడం అనేది కూడా జరుగుతుందనమాట. అంటే నిజంగా ఒక మనకి హెల్త్ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయండి. అలాగా అతనికి కూడా ఇలాంటి ఒక విషయం అనేది చాలా ఎక్కువయిందండి. ఒకరోజు అట్లాగే ఆఫీస్కి వెళుతూ ఉన్నాడు. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ వెళుతూ వెళుతూ ఉండగా కళ్ళు తిరిగి పడిపోయాడండి. అప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే అప్పుడు చెప్తారనమాట, ఇట్లాగా tea ఎక్కువగా తాగే అలవాటు ఉందా ఈయనకి, tea తాగడం వల్ల ఇలా ఉంది, tea అర్జెంటుగా మాన్పించండి అని. నిజంగా మనం కనుక బాబాకి ఏదైనా సరే మనస్ఫూర్తిగా చెయ్యాలి అని అనుకుంటే కనుక మనకి ఇష్టమైన విషయాలని మనం కొన్ని రోజుల పాటు వదిలేసి చూడడం అనేది చాలా మంచిదండి. అలాగా ఆయన చెప్పాడనమాట, నాయనా ఇది మానేసే నువ్వు, నీకు హెల్త్కి మంచిది అని. హాస్పిటల్లో చెప్పినప్పుడు ఆ డాక్టర్ చెప్పినప్పుడు సరే అన్నాడు. మళ్ళీ కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఒక రోజు రెండు రోజులు ఆగాడు. కానీ మళ్ళీ కూడా ఆ tea తాగడం అనేది మానేయలేకపోయాడండి. ఒకరోజు బాబా అండి కలలో కనిపించి, నాయనా నిజంగా నీకు అద్భుతాలు జరగాలని నువ్వు అనుకున్న కోరిక తీరాలని అనుకుంటున్నావు, కానీ ఒక్క విషయాన్ని మాత్రం నా కోసం ఒక పదకొండు రోజుల పాటు నువ్వు అది ముట్టకుండా ఉంటావా అని. ఏంటా బాబా ఇలా అడుగుతున్నారు, ఏ విషయాన్ని అడుగుతున్నారు అనేది అతనికి అర్థం కాలేదు. అప్పుడు బాబా చెప్తారనమాట, నువ్వు tea తాగడం అనేది మానేసే, అది నీ హెల్త్కి మంచిది అని. ఏదైనా మనకి అది మంచిది కాదు అన్నప్పుడు అది మాన్పించడానికి బాబా ప్రయత్నిస్తారండి. ఇలా చేయడం వల్ల మనకి అద్భుతాలు జరగడం అనేది పక్కన పెడితే హెల్త్ పరంగా కానీ మనకి జరగబోయే కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల నుంచి కూడా ఆయన మనల్ని కాపాడుతూ ఉంటారండి. నిజంగా మళ్ళీ ఆ అలవాటుకి కనుక మామూలుగా ముందులాగా తా ఆ tea అనేది తాగితే అతని హెల్త్ మంచి మామూలుగా కుదుట పడడం అనేది సాధ్యం కాదు అని చెప్పారు. కాబట్టి నిజంగా బాబా కలలో కనిపించి చెప్పడం వల్ల నిజంగా అతను మానేశాడండి. పదకొండు రోజులు మానేయటం వల్ల అతనికి ఏమైంది అని అంటే ఇంకా అదే అలవాటు అయిపోయిందండి. పదకొండు రోజులు కాదు, ఆయన పూర్తిగా మానేయడం మానేశాడు. ఎప్పుడన్నా ఎక్కడన్నా ఒకరోజు ఒక రోజుకి ఒకసారో లేదంటే ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి తాగుతున్నాడు, కానీ ఆ tea అనేది పూర్తిగా అయితే మానేశాడండి. అందువల్ల ఆయనకి నిజంగా మనం ఏదైతే వదలలేకపోతున్నామో ఒక చెడు ఇది కనుక మనం మానేస్తే మనకు బాగుంటుంది, ఇది ఎప్పుడు మానేస్తానంటే మానేద్దాం అనుకున్నా కూడా మానేయలేకపోతున్నాను అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. అది కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ లాంటిదే. అది కనుక మనం మానేస్తే ఒక పదకొండు రోజుల పాటు మీరు ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి బాబా చెప్పినట్టుగా జరగబోయే అద్భుతాలు, ఆ రెండు అద్భుతాలు కూడా మన ఇంట్లో ఖచ్చితంగా జరుగుతాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సాయిరామ్.